హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి నేను ఇక్కడ పచ్చి శనగపప్పుతో కర్రీ చేయటం చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎవరైతే నాన్ వెజ్ తినరో ఆ నాన్ వెజ్ ఫ్లేవర్ లాగా చాలా బాగుంటుంది. సో దానికోసం అయితే ఫస్ట్ ఇట్లా నేను ఒక బాండీ తీసుకున్నాను. దానిలో కొంచెం అయితే ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇట్లా తాలింపు గింజలు వేసుకుంటున్నా. శనగపప్పు, ఇంకా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ ఆల్రెడీ నేను మిక్స్ చేసి ఉంచుకున్నాను. సో ఆ తాలింపు గింజలు అనేది అరౌండ్ ఒక 2 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you so much. So కొంచెం తాలింపు గింజలు వేగిన తర్వాత నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ ఒక 4 పచ్చిమిర్చి అనేది చిన్న చిన్నగా కట్ చేసేసుకొని అవి కూడా నేను పచ్చిమిర్చి అండ్ ఇవి కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మన ఉల్లిపాయలు అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో అయితే మంచిగా ఫ్రై చేసేసుకోండి. సో అవైతే నేను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేసుకుంటున్నా. దాంతోపాటు కొంచెం అయితే కరివేపాకు యాడ్ చేసుకోండి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్స్ చేసేసుకోండి. మరి ఆనియన్స్ అనేది మరీ బ్లాక్గా వచ్చేలాగా అయితే ఫ్రై చేసుకోకండి. సో కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో ఇలా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. సో ఫ్రెష్గా తీసుకున్నది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది ఇట్లాంటి మసాలా కర్రీస్కి. సో ఇది నేను ఇక్కడ వచ్చేసి ఓన్లీ పచ్చి శనగపప్పు మాత్రమే యూజ్ చేస్తున్నాను. దీనిలో మీరు కావాలి అంటే ఒక ఆలు కూడా వేసుకోవచ్చు. టేస్ట్ ఆలు వేసినా చాలా బాగుంటుంది. బట్ ప్రజెంట్ నా దగ్గర ఆలు లేక నేను ఓన్లీ శనగపప్పుతోనే చేస్తున్నా. సో కొంచెం అల్లం వెల్లుల్లి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకున్నాను. సో నేను ఇక్కడ శనగపప్పు వచ్చేసి అరౌండ్ ఒక హాఫ్ అన్ అవర్ అనేది వాటర్లో వేసేసి సోక్ చేసి పెట్టుకున్నాను. సో ఆ సోక్ చేసిన శనగపప్పు అనేది కంప్లీట్గా దీనిలోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నా. కొంచెం సేపు నానబెట్టాము అంటే కర్రీ బాయిలింగ్ టైం అనేది తగ్గుతుంది. సో కొంచెం ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవటానికి వీలుంటుంది. సో ఇవి వేసిన తర్వాత నేను కంప్లీట్గా ఒకసారి అయితే అన్నీ మిక్స్ అయ్యేలాగా అయితే తిప్పుకుంటున్నాను.
ఇది మీరు ఇలా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే మీరు కుక్కర్లో అయినా తీసుకోవచ్చు. సో కుక్కర్లో అయినా కూడా మంచిగా శనగపప్పు అనేది ఫాస్ట్గా కూడా ఫినిష్ అవుతుంది. లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు తొందరగా అయిపోవాలి అని అనుకుంటే ఈ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకోండి. మంచిగా రైస్లోకి బాగుంటుంది, ఏమైనా చపాతీస్లో కూడా చాలా బాగుంటుంది కర్రీ. సో దాని తర్వాత నేనైతే వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ కన్సిస్టెన్సీ అనేది మీ ఇష్టం అండి, బట్ కొంచెం లూజ్గా ఉంటేనే బాగుంటుంది కర్రీ. కొంచెం చల్లారిన తర్వాత థిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం వాటర్ అయితే కొంచెం ఎక్కువ క్వాంటిటీయే యాడ్ చేసుకోండి. తర్వాత ఈ వాటర్లో అయితే అరౌండ్ ఇట్లా నేను పింక్ సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా తీసుకోండి. సో చాలా వీడియోస్లో చెప్పాను. సో పింక్ సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ యూజ్ చేయండి. అయోడైజ్డ్ సాల్ట్ మాత్రం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. సో సాల్ట్ వేసిన తర్వాత అంతా కలిపేసుకొని ఇలా లిడ్ అయితే పెట్టేసుకోండి. లిడ్ పెట్టేసుకున్నాము అంటే కొంచెం కుకింగ్ అనేది ఫాస్ట్గా అవుతుంది. ప్లస్ దానిలో ఏవైతే న్యూట్రియంట్స్ ఉన్నాయో అవి ఎవాపరేట్ అవ్వకుండా కూడా మంచిగా కుక్ అవుతుంటాయి. సో ఇలా మిడిల్ మిడిల్లో ఒకసారి చూసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండండి. లేదు అంటే నీరన్నీ ఇంకిపోయి కర్రీ అడిగంటే ఛాన్స్ ఉంటుంది కదా. సో ఇట్లా నేను మధ్యలో చెక్ చేసుకుంటున్నా. సో ఒకసారి అయితే కొంచెం ఉడికిందో లేదో నేను ఒకటి పట్టుకొని చెక్ చేస్తున్నాను. కొంచెం మెత్తగానే ఉడికించుకోండి, లేదు అంటే కొంచెం తిన్నప్పుడు కొంచెం డైజెస్ట్ అవ్వకుండా స్టమక్ పెయిన్ అట్లా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొంచెం మంచిగా కుక్ అయ్యేలాగైతే చేసుకోండి. బట్ ఎక్కువ పేస్ట్ అయ్యే అంతసేపు కూడా కుక్ చేసుకోకండి. ఆల్మోస్ట్ త్రీ పార్ట్స్ వరకు అయితే నాకు కుక్ అయిపోయింది. సో దాని తర్వాత నేను ఇట్లా కొంచెం ధనియా పౌడర్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ధనియా పౌడర్ అనేది ఓన్లీ నేను ధనియాలు మాత్రమే తీసుకొని ఫ్రై చేసుకొని దాన్ని పౌడర్ చేసుకున్నాను, గరం మసాలా కాదు. మీకు కావాలి అనుకుంటే మీరు గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ధనియా పౌడర్ దాంతోపాటు కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. కారం కూడా మీ టేస్ట్కు తగ్గట్టుగా చూసి యాడ్ చేసుకోండి. ఇక్కడైతే క్లిప్పింగ్ మిస్ అయిందండి, నేను కొంచెం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకున్నాను. సో ఆ కొబ్బరి పొడి వేయటం వల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా వేసిన తర్వాత అన్నీ కలుపుకొని నేను ఒకసారి అయితే ఫైనల్గా ఉప్పు కారం అయితే చెక్ చేసుకుంటున్నాను. సో ఏదన్నా కారం కానీ ఉప్పు కానీ తక్కువైంది అనుకుంటే ఈ స్టేజ్లో ఉన్నప్పుడైతే యాడ్ చేసుకోండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి అనిపించింది. ఇప్పుడు ఫైనల్గా అయితే శుభ్రంగా కడిగిన కొత్తిమీర అనేది ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని యాడ్ చేసుకొని అరౌండ్ 2 to 3 minutes వరకు కుక్ చేసుకున్నారు అంటే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం మసాలా కర్రీస్ కాబట్టి దేనిలోకైనా బాగుంటుంది, లైక్ బిర్యానీలోకి, రైస్లోకి, దేనికైనా బాగుంటుంది. సో ఎలా అనిపించింది వీడియో? నచ్చిందా? నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much for watching. Bye.